కొత్త బండార్లంకకి, గుడికి, అమలాపురం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి తీసుకువెళ్లాడు ప్రసాద్. పేరూరులో చెల్లెలుంటే ప్రసాద్ తన చెల్లెలి ఇంటిని చూపిస్తానంటూ తీసుకువెళ్లాడు. గుర్రపు బండి మీద కూర్చుని చూస్తూ ఉంటే ఆ ఊరి జమీందారు గారి పొలాలు పచ్చగా కనువిందు చేస్తున్నాయి. ఎక్కడ చూసినా ఆకాశాన్ని ముద్దు పెట్టుకునే కొబ్బరి చెట్లు, అరటి తోటల మధ్య ప్రకృతి ముద్దుబిడ్డలా ఉంది ఆ కోనసీమ. కరుణ కళ్ళు ఎందుకో తడిశాయి. తన తల్లి కూడా చదువుకుని ఉండకపోతే కాళీ అత్తయ్యలా ఇంటి నిండా పిల్లలతో ఎంత బాగుండేది. కరుణ మనసు కీడుని శంకిస్తోంది. ఆ మర్నాడు అక్కడి నుండి కాళీ దగ్గరకు వచ్చేయాలని పేచి పెట్టింది. ప్రసాద్ చెల్లెలికి పిల్లలు లేరు. కరుణకి తోచలేదు. తండ్రిని పోలిన కరుణ 14 ఏళ్లకే ఎత్తరిగా ఆరోగ్యంగా ఉంది. వచ్చిన 10 నిమిషాలకే అన్నయ్య నీకు ఖర్చు తగిలింది అంటూ వచ్చింది కాళీ. భార్గవ అర్థం కాని వాళ్లా చూశాడు. కాళీ కొంగు భుజం నిండా కప్పుకుని, పేరంట పిలవాలి, నువ్వు మీ బావగారు వెళ్ళి కర్పూరపు గెలొకటి కుంచెడు శనగలు తీసుకురండి, నువ్వులు మరిచిపోకండి అంది. ఎందుకమ్మా? భార్గవకి ఇంకా అర్థం కాలేదు. నీ కూతురు పెద్దదైందన్నయ్యా, కాళీ సిగ్గుపడుతూనే ముసిముసిగా నవ్వుతూ అంది. భార్గవ ఆశ్చర్యపోయాడు. తర్వాత లేచి నిల్చున్నాడు. హాయిగా మంచం మీద వెనక్కి వాలి కూర్చుని, ఆ పద్ధతులేం వద్దు కాళీ, అది కూర్చోలేదు ఈ 3 రోజులు, దానికి భయం కూడా ఒక్కరితి పడుకోవడం, చెంబుడు నీళ్లు పోసి లోపలికి తీసుకొచ్చేయి అన్నాడు. చ, అదేం పని, ఇటువంటివి మనం పట్టించుకోకపోతే అనేక అనర్థాలొస్తాయి. నేను మాత్రం ఒప్పుకోను. కూతురికి భయం లేకుండా దాని పక్కన రాత్రులు నేను పడుకుంటానులే అంది. భార్గవ పల్లెటూరి వాతావరణానికి తలవంచక తప్పలేదు. 3 రోజులు పేరంటాళ్లు వచ్చి వెళుతూనే ఉన్నారు. కరుణ మీద పడేసిన స్వీట్సు, తినుబండారాలు ముట్టుకోకుండా మిగిలిన పిల్లలు కూడా స్వాహా చేస్తున్నారు. నాలుగో రోజు అట్లబంతి. దుర్గా, కాళీ బియ్యం పోటేసిన అట్లు తయారు చేశారు. నిలువెత్తు అందమైన పూలజడ వేసి కూర్చోబెట్టారు కరుణని. ఫోటోగ్రాఫర్ వచ్చి ఫోటో తీసుకున్నాడు. కరుణ పెద్దదైందని టెలిగ్రామ్ ఇచ్చాడు భార్గవ భార్యకి. ఆమె ఏ జవాబు రాయలేదు. దుర్గ ఎన్నో సంగతులు కరుణ చెవిలో చెబుతుంటే ఆశ్చర్యంతో, జుగుప్సతో, భయంతో, వెచ్చవెచ్చని శరీరంలో జరిగే మార్పుతో కరుణకి బెంగ పట్టుకుంది. దుర్గ మహా అయితే మరో ఏడాది 2 ఏళ్లు పెద్దదే ఉంటుంది. కరుణ 5th form చదువుతోంది. పల్లెటూరి పిల్లల్లో ఉండే ముదినాపసాని కబుర్లు చెవుల్లో కందించేది. అందరూ ఉన్నప్పుడు మిగిలిన పిల్లలందరికన్నా కొంచెం నయంగా, గంభీరంగా ఉండేది. కరుణకి అన్ని సంగతులు మళ్లీ మళ్లీ జ్ఞాపకం వచ్చాయి. భయపడిపోయింది. తల్లి సంగతి చెప్పేయాలనుకునేది. అంతలోనే నిగ్రహంగా ఊరుకునేది.
10 రోజులు 10 నిమిషాల మాదిరి గడిచిపోయాయి. భార్గవ వెళ్ళిపోదాం అన్నాడు. కరుణకి ఉండాలనే ఉంది. కానీ సెలవులైపోతున్నాయి. పిల్లలకి ఉంచమని చెల్లెలికి చేతిలో 4 పచ్చనోట్లు పెట్టాడు. కాళీ మేనకోడల్ని ముద్దు పెట్టుకుని మా రవికి చేసుకుంటానన్నయ్యా అంది. భార్గవ నవ్వి ఊరుకున్నాడు. కాళీ పెద్ద కొడుకు బిఏ చదువుతున్నాడు విశాఖపట్నంలో. ఆ పిల్లాడు చాలా తెలివైనవాడు. అతని చదువులకయ్యే ఖర్చు భార్గవే భరిస్తున్నాడు. నువ్వు వండంలేదేం? కాళీ గొంతులో నిష్ఠూరం వినిపించింది. రాత ఎలా ఉంటుందో ఎప్పటినుంచి అనుకోవడం దేనికి? భార్గవ తెలివిగా తప్పించుకున్నాడు. కరుణకి పట్టుపరికిని జార్జెట్ ఓణి కొంది కాళీ. తన కూతురు డైనింగ్ టేబుల్ తిండి బ్రేక్ఫాస్ట్గా ఆమ్లెట్ తిని అతి నాజూగ్గా 7 మల్లెల ఎత్తులో పెరిగింది. అటువంటి పిల్ల ఇక్కడ తేగలు తింటూ ఈజీగా 10 కొబ్బరికాయలు కొట్టి పచ్చడి చేస్తూ బ్రతకాల్సి వస్తుందని ఆ తండ్రి ప్రాణం కటకట్లాడింది. అతను చెల్లెలికి మాట ఇవ్వలేదు. ఆ టాపిక్ తిరిగి దొర్లకుండా హడావిడిగా కాలక్షేపం చేసేశాడు. బస్సు అమలాపురంలో ఎక్కారు. ప్రసాద్ మితభాషి. అతను ఆ పిల్ల చేతిలో మిఠాయి కొమ్ములు, పూతరేకులు పెట్టి 20 రూపాయల నోటిచ్చాడు. బస్సు బయలుదేరింది. బండారులంక రాగానే అందరూ వాకిట్లో నిల్చుని కరుణ కరుణ అంటూ కేకలు పెట్టారు. కరుణ బస్సు కనుమరుగైపోయే వరకు చూస్తూనే ఉంది. అనుకున్నంత నిశితంగా పల్లెటూర్లన్నీ చుట్టబెట్టే టైము లేకపోయింది. కరుణకు సెలవులైపోయాయి. ఇల్లు చేరుకోవాలంటే కరుణకి బెంగగానే ఉంది. పిడుగు ఎక్కడో పడితే, అగ్నిపర్వతం బద్దలవుతే వింతగా కథలు చెప్పుకుంటాం. కానీ ఆ పర్వతం మనకి చేరువలో బద్దలైతే, పిడుగు పడితే సమూలంగా నాశనమైన మన పరివార జనాన్ని చూడాల్సొచ్చినప్పుడు ఏకాగితనం చుట్టబెట్టుకుని కటిక చీకట్లోకి నెట్టేస్తుంది. సరిగ్గా ఇలాంటిదే భార్గవికి కరుణకి జరిగింది. ఇల్లు చేరుకునేసరికి గుడ్డి అని కౌగిలించుకుని కరుణ తలని గుండెల్లోకి చేర్చుకుని బోవురు మంది దర్శన్. భార్గవ 2-3 సార్లు అడిగేసరికి దర్శన్ ఏడుపు దిగమింగి మేనక లేచిపోయిందని చెప్పింది. భార్గవ కుప్పలా కూలిపోయాడు. కరుణ తండ్రి గుండెల్ని ఆనుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది. దర్శన్ ఫోన్ చేయగా సింగొచ్చి పరీక్ష చేశాడు. భార్గవ ఈ ఆఘాతాన్ని భరించలేకపోయాడు. అతనికి దుఃఖం రావడం లేదు. మెదడు శూన్యంగా అనిపించసాగింది. దర్శన్ వివరంగా చెప్పింది. సింగు మందులు రాసిచ్చాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. భార్గవకి సారీ చెప్పి వెళ్ళిపోయాడు. అతను వచ్చాడన్న వార్త తెలియగానే తెలిసిన వాళ్ళందరూ వచ్చి పరామర్శలు చేసి వెళ్ళిపోయారు. భార్గవ కూతుర్ని కౌగిలించుకుని అప్పుడప్పుడు కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నాడు. మేనక రాసిన ఉత్తరం ఇచ్చింది దర్శన్. డియర్ భార్గవ, నేను ప్రేమించిన మూర్తితో వెళ్ళిపోతున్నాను. ఇలా రాయవలసి వచ్చినందుకు నన్ను క్షమించు, మేనక. అతను ఆ ఉత్తరాన్ని 1,00,000 సార్లు చదువుకున్నాడు. అందులో ఏ అక్షరం కూడా కరుణకి లేదు. అసలు ఆ పిల్లున్న సంగతే మేనక మర్చిపోయిందా అనిపిస్తోంది అతనికి. ఇంత జరిగాక ఆ వేళ తను చూసిన సంగతి చెప్పడం అనవసరం అనుకుంది కరుణ.
మీరు వెళ్ళిన 2 రోజులకే వెళ్ళిపోయారు దర్శన్ చెప్పింది. భార్గవ ఆ రాత్రి భోజనం చేయలేదు. కరుణ తినలేదు. భార్గవ పీకల దాకా తాగేసి నిద్రపోతే కరుణ నిద్రరాక, నిద్రపోయేందుకు మార్గం లేక అలాగే మంచం మీద కూర్చుండిపోయింది. మర్నాడు పొద్దున్న ఒకరు తర్వాత ఒకరుగా ఇంటికొస్తున్నారు, పలకరిస్తున్నారు. అందరి మొహాల్లోకి చూసి అందరికీ చెప్పి చెప్పి విసిగిపోయింది కరుణ. వెళ్ళిన తల్లి గుండె రాయి చేసుకుంటే మిగిలిన కరుణకి ఆ గుండె ఏదో నీరై ఆ నీళ్లు కళ్ళల్లోంచి బయటికి కాలువలు కడుతున్నాయి. దర్శన్ ఈ నెల్లాళ్లలో చాలా చిక్కిపోయింది. 6 నెలల పాపాయిని కాళ్ల మీద పడుకోబెట్టుకుని నీళ్లు పోసింది. ఆ కరుణే తప్పటడుగులతో వస్తుంటే పరుగున వెళ్లి పట్టుకునేది దర్శన్. పేరు రాక దాని అంటుంటే పకపక నవ్వుకునేది. ఆ ఇంటితో విడదీయలేని బంధాన్ని ఏర్పరచుకున్న దర్శన్కి మేనక మీద పీకల దాకా కోపం వస్తోంది. అయినా నిగ్రహించుకునేది. తల్లి చేయవలసిన కనీస బాధ్యతల్ని ఆమె ఎన్నడూ చేయలేదు. ఫ్యాషన్ పేరుతో చంటి పిల్లకి పాలివ్వకుండా ఫీడర్ అలవాటు చేసినప్పుడు దర్శన్కే కళ్ళనీళ్లొచ్చాయి. బయట కారులో స్నేహితులు హారన్లు కొట్టి పిలుస్తుంటే పిల్లని దర్శన్కందించి భార్గవ చేతిని అందుకొని పరిగెత్తేది. మేనకేంటో ఆమె జీవితమేమిటో దర్శన్ ఒక్కనాడు ఆలోచించకుండా పడుకోలేదు. పరువంలో ఉంది కనుక వయసు పొంగు అనుకునేది. ఎన్నేళ్లొచ్చినా మేనకలో ఆ ఉత్సాహం తగ్గలేదు. చివరికి కూతుర్ని సైతం లెక్క చేయకుండా వెళ్ళిపోయేందుకు తోడ్పడింది. అన్నం తిందువుగాని రా తల్లి, దర్శన్ తలుపు దగ్గరకొచ్చి పిలిచింది. కరుణ తలెత్తి ఆమె వెనకే వెళ్ళింది. తను భోజనానికి కూర్చునే ముందు తండ్రి గదిలోకొచ్చింది. అతను పీకల దాకా తాగేసి కటిక నేల మీద పడుకున్నాడు. అతని బట్టలు మాసిపోయి ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూంలో అతను ఎప్పుడు కాలకృత్యాలు తీర్చుకుంటాడో ఏమోగాని మాసిన అతని పైజామా లాల్చి చూసేందుకు జుగుప్సాకరంగా ఉన్నాయి. డాడీ! కరుణ పిలుపు అతనికి అందలేదు. తండ్రిని చేత్తో తట్టి లేపింది. అతనికి చాలాసేపటి వరకు తెలివి రాలేదు. అతి ప్రయత్నం మీద కళ్ళు తెరిచాడు. భోజనం చేయలేదు మీరు, లేవండి భోజనానికి. ఆయన ఆ పిల్ల మొహంలోకి చూసి బావురుమన్నాడు. కడుపు వెన్నుకు అతుక్కుపోయింది. కళ్ళు చాలా లోతుకుపోయాయి. 2-3 రోజులకే వార్ధక్యం మీద పడినట్టుగా తయారయ్యాడు భార్గవ. కరుణ అతని వైపు జాలిగా చూసింది. మీరు భోజనానికి రండి డాడీ. నాకు ఆకలి లేదు. నేను తినద్దా చెప్పండి. నువ్వు తినే తల్లి. మీరు లేకుండా ఎలా తిన్ను డాడీ? ఈ మాట విని అతను లేని ఓపిక తెచ్చుకుని దిగ్గున లేచి కూర్చున్నాడు. నిల్చున్న కరుణ చేతిని ఆసరాగా చేసుకుని లేచి నిల్చున్నాడు. నేను స్నానం చేయలేను తల్లి. పోన్లేండి. కరుణ అతని చేతిని మెడ మీద నుంచి చుట్టి గట్టిగా పట్టుకుంది. కూతురు వెనకే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అతను ఏం తింటున్నాడో అతనికే తెలియదు. అన్నీ కలగా పులగం చేసి ముద్దలు కలుపుతున్నాడు.
చేయి వాటిని అందిస్తుంటే నోరు అందుకుంటోంది. మింగుడు పడే ఆ ముద్దలకి సహాయంగా నీళ్ల గ్లాసులు ఒకదాని వెనకొకటి పరిగెత్తుతున్నాయి. ఈ పరిస్థితి చూస్తే కరుణకి దుఃఖం వచ్చింది. తను ఏడుస్తే తండ్రి మరీ బేలగా అయిపోతాడు. కరుణ నిగ్రహంగా ఊరుకుంది. అతను భోజనం చేశాననిపించుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. బీరువా తెరిచిన చప్పుడైంది. అంటే తిరిగి బాటిల్ని అందుకున్నాడన్నమాట. కరుణ దీర్ఘంగా నిట్టూర్చింది. సాయంత్రం కాగానే తండ్రి గదిలోకొచ్చి అతని తలకి కొబ్బరి నూనె రాసింది. క్రాఫు దువ్వింది. బట్టలు చేతికందించింది. మొహం కడుక్కునేందుకు వాష్ బేసిన్ దగ్గరకు తీసుకుని వెళ్ళింది. మనం గోల్ మార్కెట్ వెళదాం డాడీ. సరేనమ్మా. అతను డ్రెస్ మార్చుకున్నాడు. మనం పీరుబాబా మందిరికి వెళదాం డాడీ. వద్దమ్మా. దేవుడి దగ్గరికి వెళదాం రండి డాడీ. వద్దు. భార్గవ అటు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. కరుణ గమనించి ఊరుకుంది. జీవితంలో థ్రిల్ తప్ప కష్టం ఎరగడు భార్గవ. అటువంటిది ఈ భార్గవకి ఇది గొడ్డలి పెట్టు మాదిరిగా ఉంది. కారు డ్రైవ్ చేస్తూ, మీ అమ్మకి నేనేం తక్కువ చేశాను కరుణ? 12 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇలా చేసిందేమిటి అన్నాడు. కరుణ ఏమని జవాబు చెబుతుంది? మీరిచ్చిన చనువు వల్ల ఇలా అయింది అంటుందా? అమ్మని కూడా తాగించి మగాళ్లతో తిప్పడం వల్ల ఇలా జరిగింది అంటుందా? నా వల్ల ఏం లోపముంది చెప్పు. ఆమెకివ్వవలసిన స్వేచ్ఛ కన్నా ఎక్కువే ఇచ్చాను. ఇలా చేస్తుందని తెలుసుంటే నేను ఊరు రాకపోయేవాణ్ణి. కరుణ వీపు మీద బలంగా చరిచినట్టయింది. క్షణం తర్వాత తెప్పరిల్లింది. కూరలు కొందాం, కారు పక్కకి పార్క్ చేయండి డాడీ. ధర్మం చేత తెప్పిద్దాం, నేనిక్కడ ఆగి నడవలేను. ఇప్పుడు మనమేం తప్పు చేశాం డాడీ? భార్గవ మాట్లాడలేకపోయాడు. కరుణ వెనక బయలుదేరాడు. గుప్తా పెద్ద పెనం పెట్టుకుని ఆలు టిక్కీలు, సమోసాలు వేడివేడిగా తయారు చేస్తున్నాడు. అతను చేసే గోల్ గప్పి అందరూ ప్రీతిగా తింటారు. చోలే అంటే కరుణకి చాలా ఇష్టం. మనం గుప్తా దగ్గరికి వెళదాం డాడీ. కరుణ మనసు కష్టపెట్టాలని లేదు భార్గవ్కి. అతను గుప్తా కరుణకి చోలే, నాకు గోల్గప్పి అని ఆర్డర్ ఇచ్చాడు. ఇద్దరూ తిన్నాక మంచినీళ్ళిస్తూ గుప్తా, పాపం మీకు చాలా కష్టం వచ్చింది కదూ అన్నాడు. భార్గవ్కి ఆ మాట వింటూనే వాంతొచ్చినట్లయింది. సాబ్ సాబ్ అని అడుగులకు మడుగులొత్తే గుప్తా ఇప్పుడింత ధైర్యంగా మాట్లాడుతున్నాడంటే మేనక తెచ్చిన తలవంపులే కదా. భార్గవ శరీరం కొతకొత ఉడికిపోయింది. అతను జవాబివ్వకుండా బిల్లు పే చేసి కారు స్టార్ట్ చేశాడు. కూరలు కొనలేదు. కారు ఇంటి మొహం పట్టింది. అతను కూతురికి గుడ్ నైట్ చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. కరుణ మంచం మీద కూర్చుని ఆలోచించసాగింది. లైట్లతో గాంధీనగర్ సిటీ కళకళ్లాడుతుంటే తల్లిలేని వెలితి ఆ పిల్ల మనసుని అంధకారంలోకి తోస్తోంది. తల్లి వెళ్ళిపోవడం ఇంత అవమానంగా తోస్తుంది అనుకోలేదు. స్కూలుకి వెళ్ళగానే అందరూ చెవులు కొరుక్కుంటారు. ఎవరో అనామకులు ఏదో చేశారంటే ఈ లోకానికి అంత పట్టదు. పేరు ప్రఖ్యాతులున్న ఇద్దరు డాక్టర్లు. డాక్టర్ భార్గవ్ భార్య డాక్టర్ మేనక లేచిపోయింది. ఎవరి నోట్లో విన్నా ఇవే మాటలు.
కరుణ దగ్గరికి రాగానే మాటలు చటుక్కున ఆగిపోతున్నాయి. తల్లిని గురించి నీచంగా తనకి వినిపించాలనే మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. తను ఏం చేయగలదు? మెట్రిక్ పరీక్షలు మొదలయ్యాయి, పూర్తయ్యాయి. కరుణ ఈ మాటలేవీ పట్టించుకోవడం లేదు. తండ్రికి పుస్తకాలు చదివి వినిపించడం, అతను పడుకున్నాక తను చదువుకోవడం ఇంతే తెలుసు కరుణకి. డైనింగ్ టేబుల్ దగ్గర చదువుకుంటుంటే నోటికి రొట్టె అందిస్తోంది దర్శన్. జడలు వేసి స్కూల్ యూనిఫామ్ సిద్ధం చేస్తుంది. వేళకి చాయిస్తుంది. పుస్తకాలు సర్దిస్తుంది. కంటిపాపలా చూసుకునే దర్శన్ సపర్యల మధ్య కరుణ పరీక్షలు చాలా బాగా రాసి బయటపడింది. ఈ మధ్య ఈ ఇంటికి ఎవరూ రావడం లేదు. తండ్రి క్లినిక్కి వెళ్లడం మానేశాడు. అతను ఎంతసేపు ఇంట్లోనే ఉంటుంటే కరుణకి విసుగ్గా ఉంది. ఒకరోజు తండ్రి దగ్గరకొచ్చి, మనం హంటింగ్కి వెళదాం డాడీ అంది. హంటింగ్కి వెళ్ళి చాలా రోజులే అయింది, పదండి. సెలవులివ్వగానే తండ్రిని సతాయించడం మొదలుపెట్టింది కరుణ. పిల్లపోరు పడలేక ఎప్పుడో మరిచిపోయిన హంటింగ్, హార్స్ రైడింగ్ తిరిగి గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఒకప్పుడు 2 ఏళ్ల క్రితం కాబోలు కరుణ పేచీ పెడితే ఆ పిల్లకి నేర్పించాడు. తిరిగి ఈనాళ్లకు రైఫిల్ అందుకున్నాడు. సెలవులకి దర్శన్తో పాటు కాశ్మీర్ వెళ్ళాడు. అతను ఎక్కడికి వెళ్ళినా మేనక జ్ఞాపకాలు అతన్ని పీల్చి పిప్పి చేస్తున్నాయి. రాత్రుళ్ళయ్యేసరికి ఆమె లేని పక్కవైపు చూసి కళ్ళనీళ్లు తెచ్చుకునేవాడు. మనిషి కేవలం భార్యని అవసరం కోసమే చూస్తాడనుకోవడం భ్రమ. భార్గవ భార్యని అమితంగా ప్రేమించాడు. ఆ ప్రేమని అతను మాటల్లో వ్యక్తం చేయలేకపోయినా ఇప్పుడిలా ఒంటరిగా పక్క మీదకి చేరుకోవాలంటే అతనికి చచ్చిపోవాలనిపిస్తోంది. మేనక అప్పట్లో ఏమీ అనేది కాదు. ఈ ప్రపంచం సర్వం అన్నీ భార్గవే అయినట్లుండేది. అటువంటిది ఇప్పుడు తనకి ఏంటి శిక్ష? అతను రాత్రి తాగేసి మంచానికి అడ్డంగా తలగడ వేసుకుని పడుకునేవాడు. రోజులు యాంత్రికంగా గడిచిపోతున్నాయి. కాలేజీలు తెరిచారు. కరుణ ఫస్ట్ క్లాసులో పాస్ అయింది. పీయూసీలో చేరే ముందు భార్గవ సైన్స్ సబ్జెక్టు తీసుకోమన్నాడు. కరుణ నవ్వి, వద్దు డాడీ, ఆర్ట్స్ చాలు అంది. అతనేమీ అనలేకపోయాడు. మేనకెక్కడుందో, ఎప్పుడైనా తలచుకుంటుందో లేదో ఈ ఆలోచనలు భార్గవకి కలిగేవి. కరుణ ఆకాశంలోకి, లక్ష్మీనారాయణ మందిరం వైపు, వైష్ణవీదేవి కొండల్లోకి చూస్తూ అనుకునేది. హై సొసైటీ చివరికి ఏం చేసింది? తల్లి దారి తప్పేందుకు ఇదే కారణమై ఉంటే ఏం చేయాలి మనుషులు? తాగేయడం కల్చరా? మగవాళ్లతో సమానంగా పరుగులు పెట్టడం కల్చరా? ఇవన్నీ లేకపోయినా సగౌరవంగా ఖాళీ అత్తయ్యలా బతికేయొచ్చునే. ఈ ఇంటికే ఈ ముప్పు వచ్చిందా? లేక ఈ హై సొసైటీ మనుషులందరి మనస్తత్వాలు ఇంతేనా? ఆ మధ్యాహ్నం ఏమీ తోచక మిశ్రా ఇంటికి వెళ్ళింది కరుణ. కరుణ రాగానే సగౌరవంగా ఆహ్వానించే మిశ్రా, అతని భార్య సోఫాలోంచి లేవలేదు. పైగా ముఖాముఖాలు చూసుకున్నారు.
హలో అంకుల్ అంది కరుణ. హలో అన్నాడు మిశ్రా. రా అంది మిసెస్ మిశ్రా. 10 నిమిషాలు కూర్చున్నా ఏ మాట పెగిలి రాలేదు కరుణకి. మొహామొహాలు చూసుకుంటూ ఎంతసేపు గడపడం? కరుణ వెళ్ళొస్తా అని చెప్పి చంద్రభాను ఇంటికి రావాలని బయలుదేరింది. అక్కడ కూడా కరుణని ఎవరూ పలకరించలేదు. తల్లున్నప్పుడు కోడలు కోడలని వెంటబడిన వీళ్లేనా ఇప్పుడు అంటరాందాన్ని చూసినట్లు చూస్తున్నారు. స్కూల్లోనూ రోడ్ల మీద జరిగిన అవమానం ఆమెను ఎప్పుడూ బాధించలేదు. కానీ తమ ఇంటికొచ్చి అర్ధరాత్రి వరకు తాగి తందనాలాడి చివరికి తను వాళ్ళకి గాని వాళ్ళు తనకి గాని ఏమీ కారు. ఎప్పుడూ ఎరగం అన్న ధోరణిలో ఉన్న మిశ్రా చంద్రభాను ఇళ్ల పద్ధతులు కరుణని నిజంగా గాయపరిచాయి. ఎవరి నోట విన్నా తల్లి గురించి తప్ప వేరే విషయం దొర్లడం లేదు. తన తల్లేమైనా ఎలిజబెత్ టేలర్, క్రిస్టిన్ కీలర్ అంత అన్యాయంగా ప్రవర్తించలేదే, ఎందుకిలా ఆడిపోసుకుంటుంది సంఘం? దర్శన్తో చెప్పి కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకుంది కరుణ. దర్శన్ ఆ పిల్లని దగ్గరకు తీసుకుని, పిచ్చిదానివి కరుణ, నువ్వు ఏడుస్తుంటే నీతో ఎవరూ పాలు పంచుకోరు. నువ్వు నవ్వినప్పుడు నీ చుట్టూ చేరతారు. ఇది సంఘం. అనుభవాలతో పండిపోయిన దర్శన్ ఇప్పుడు ఈ కష్ట సమయంలో ఆ తండ్రి కూతుళ్లను విశ్వాసంగా ఆదుకుంటోంది. కాలేజీలో చేరిన కరుణ ఎవరితోనూ అనవసరంగా మాట్లాడదు. గంభీరంగా ఉంటూ ఎప్పుడూ పుస్తకాలు చదివే ఈ పిల్లంటే గౌరవంగా ఉన్నా ఈ పిల్ల వెనుకున్న మచ్చ చంద్రుడిలో మచ్చలా కనిపిస్తుంటే అనుకున్నంత గౌరవం ఇవ్వలేకపోయేవారు college students. First year BA కూడా అయిపోయింది. కరుణ ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకుంది. ప్రతి సంఘటన నిన్న మొన్న జరిగినట్టున్న వాటి వయసు అప్పుడే 2 ఏళ్లు. భార్గవ చిన్నప్పటి నుంచి కూతుర్ని పాశ్చాత్యుల మాదిరి పెంచాడు. అతని దృష్టిలో క్రమశిక్షణకున్న ప్రాముఖ్యత మరి దేనికి లేదు. కరుణ బాబ్డ్ హెయిర్ 10th క్లాసులో ఉండగా మానేసింది. చేతులకు గాజులు వేసుకుంటే భార్గవ్కి ఇష్టం ఉండేది కాదు. అతను బొట్టు పెట్టుకొనిచ్చేవాడు కాదు. మినీ స్కర్టు వేసుకునేది కరుణ. ఖాళీ కుట్టించిన పరికిణీ తప్ప అటువంటి వెరైటీయే లేదు ఆమె దగ్గర. తల్లి వెళ్ళిపోయాక చేతికి గాజులు వేసుకుని తిలకం దిద్దుకోవడంతో పాటు ఫుల్ వాయిల్ చీరలు కట్టుకుని జడ వేసుకోవడం మొదలుపెట్టింది. కాలేజీ మొత్తం ఒకసారి చూసిన కరుణని వెనక్కి తిరిగి మరోసారి చూడకుండా ఉండలేరు. భార్గవ కాలిఫోర్నియాలో ఉండగా మేనక కడుపులో పడింది ఈ పిల్ల. ఆ వాతావరణం మహత్యమో ఏమో, కళ్ళు నీలమూ కాకుండా ఎరుపు కాకుండా గమ్మత్తుగా ఉంటాయి. జుట్టు రాగి రంగులా అతి మెత్తగా సిల్కు దారాల్లా ఉంటుంది. యాపిల్ పండు రంగులో ఉండే ఆ పిల్ల బుగ్గలు మరీ అందంగా ఉంటాయి. కాశ్మీరు వాతావరణంలో పెరగడం వల్ల కరుణ రంగు తేలుంటుంది. ఎర్రని పేదాలు, నల్లని కనురెప్పలు, కనుబొమ్మలు ఉన్న ఆ పిల్ల కాలేజీకి రావడం ఓ రోజు మానేస్తే అందరికీ బోరుగానే ఉంటుంది.
భార్గవ ఎప్పుడూ నిషాలోనే ఉంటాడు. కరుణ మరో సంవత్సరం భారంగా గడిపింది. దర్శన్ మనసులో ఎన్నో కోరికలున్నాయి. వాటిని భార్గవ ముందు బయట పెట్టాలంటే ఆమె వల్ల కావడం లేదు. ఆ ఇంటిలో దాసీదాన్లా అడుగు పెట్టడం వల్ల దర్శన్ కోరికలు, ఆశలు అన్నీ సమాధైపోతున్నాయి. భార్గవ మంచం మీద నుండి లేవడం లేదు. ఈ మధ్య ఆ ఇంటికి కొత్త వాళ్ళు వస్తున్నారు. పగలు తాగడం మానేశాడు భార్గవ. ఆ సమయంలో ఆ నాలుగు గోడల మధ్య జరిగే రాచకార్యాలు ఏంటో వినాలనిపిస్తోంది దర్శన్కి. తాగడం, తైతక్కలాడ్డం అంతకన్నా ఎన్నో రెట్లు నయమనిపిస్తున్నాయి. కరుణకి సాయంత్రం 5 గంటలకు టీ ఇచ్చింది దర్శన్. కరుణ టీ తాగుతుంటే నెమ్మదిగా వచ్చి పక్కకు చేరింది. నీకు పెళ్లి చేస్తే బాగుండును. మీ డాడీని నువ్వు చూసుకుంటావు. నాకు వయసైపోతుంది. రామ్లాల్ రమ్మని మరీ మరీ ఉత్తరం రాశాడు. నువ్వు పెద్దదానివయ్యావు. ఎప్పుడో ఒకప్పుడు అత్తవారింటికి పంపాల్సిందే కదా. కరుణ కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూసింది. నువ్వు రామ్లాల్ భయ్య దగ్గరికి వెళతావా దర్శన్? నేనెలా ఉండగలను? అందుకే నీకు పెళ్లి చేస్తే బాగుండును అంటున్నాను. నా పీడ వదిలించుకోవాలనుందా? రామరామ, అన్యాయంగా మాట్లాడుతున్నావు కరుణ. నువ్వు పీడ అనుకుంటే అర్ధరాత్రి మీ అమ్మ కోసం పేచి పెట్టి నన్ను గిల్లి కరిచి యుద్ధం చేసినప్పుడే వెళ్ళిపోయేదాన్ని. నువ్వు నా బిడ్డవు. మరి నా పెళ్లి విషయం ఎత్తకు. దర్శన్ ఆలోచిస్తుండిపోయింది. ఈ ఏడాది రిజల్ట్స్ వస్తాయి. ఎంఏ అంటారు, ఆ తర్వాత రిజల్ట్ అంటారు. కాలం గడిచిపోతూనే ఉంటుంది. ఏళ్లు దాటిపోయాక పెళ్లి చేసుకున్నా మానేసినా ఒకటే. వయసులో ఉన్నప్పుడే ముద్దు ముచ్చట. ఇప్పుడు కరుణని పెళ్లి చేసుకునే సాహసం ఎవరు చేస్తారు? వట్టి జడ పదార్థంలా పెరిగిందే ఈ కరుణ. బహుశా తను పెంచి తన చేతి ముద్దలు తినడం వల్లనో ఏమో తల్లి తండ్రి ఇద్దరూ భవిష్యత్తు చూసుకున్నారు కాదు. ఇప్పుడు ఈ పిల్ల గతేం కాను? భార్గవ మాట్లాడే కొత్త మనుషులందరూ ఎవరో కాదు, అప్పుల వాళ్ళు. ఉన్నది కాస్త బాకీలు తీర్చేస్తే పిల్ల చేతికి ఏమొస్తుంది చివరికి? అన్యాయంగా పిల్లని నట్టేట ముంచేస్తున్నారు. తల్లిదండ్రులు తాగేందుకు తినేందుకు డబ్బుని మంచినీళ్లకన్నా అధ్వానంగా ఖర్చు పెట్టేసి ఇప్పుడు కాళ్ళు చాపుకుని కూర్చుంటే కాలం గడిచేదెలా? పిల్ల పెళ్లి అయ్యేదెలా? ఎప్పుడో దయారాం తనని వదిలి దేశాలు పట్టి పోయినప్పటి నుంచి కోరికలు ఆశయాలు ఏమీ తెలియకుండా నిమ్మకు నీరెత్తినట్లు బ్రతికింది తను. ఇప్పుడు ఈ పిల్లకి ప్రేమించడం కూడా చేత కాదు. ఎలా బ్రతుకుతుందో ఏమో. కరుణ! దర్శన్ కేక వినొచ్చింది కరుణ. ఎక్కడికి వెళ్ళావు? డాడీని లేపేందుకు. లేచారా? తలుపులు లోపల వేసుకున్నారు. ఎంతకీ తెరవడం లేదు దర్శన్. కొంప మునిగిపోయింది. దర్శన్ గుండె బాదుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఎప్పటినుంచో అనుమానిస్తూనే ఉంది. ఏమైంది? కరుణ కంగారుగా అంది. కీర్తి, ఇటురానాయనా. దర్శన్ డాబా మీద నుంచి పక్కింటి కుర్రాన్ని పిలిచింది. కీర్తి ఆ డాబా మీద నుంచి ఈ డాబా మీదకి ఒక్క గెంతు గెంతాడు. 18 ఏళ్ల కీర్తి డోగిరి భాషలో దర్శన్ని ఏమైంది అని అడిగాడు. దర్శన్ ఏడుస్తూనే భార్గవ గదివైపు చూపించింది.
కీర్తి తలుపులకి ఆధారంగా ఉన్న గొళ్ళాల్ని ఆధారం చేసుకుని వెంటిలేటర్లోంచి నెమ్మదిగా తొంగి చూశాడు. అతను ఆ వెంటనే గట్టిగా కేక పెట్టాడు, దర్శన్ అని. దర్శన్ ఆ అంది ప్రయత్నం చేస్తూ. భార్గవ నేల మీద ప్రాణం లేకుండా పడున్నాడు. అతను పోయడం తెలుసుకునేందుకు ఎంతోసేపు పట్టలేదు. కీర్తి తలుపులు తన్ని చివరకు గొళ్ళెం ఊడగొట్టగలిగాడు. గది మధ్య నిర్జీవంగా ఉన్న భార్గవని చూడగానే కరుణ జ్ఞానేంద్రియాలు క్షణం పనిచేయడం మానేశాయి. 5 నిమిషాల తర్వాత గాని ఆ పిల్ల తెలుసుకోలేకపోయింది తండ్రి పోయాడని. దర్శన్ శవానికి కొంచెం దూరంలో కూర్చుని బోరున ఏడుస్తోంది. కరుణ తండ్రి పక్కన కూర్చుని అతని శరీరం మీద చేయి వేసి ఏడుస్తోంది. కరుణ ఏడుస్తుంటే కీర్తి ఆమె భుజం మీద చేయి వేసి మౌనంగా ఉండిపోయాడు. కీర్తికి కర్తవ్యం బోధపడేందుకు మరో 5 నిమిషాలు పట్టింది. నేనిప్పుడే వస్తాను, అందరికీ చెప్పాలి సంగతి. అతను పరుగు పెడుతూ గేటు తెరచుకుని బయటకొచ్చేశాడు. అరగంట గడిచేసరికి ఇదివరకు స్నేహితులం అని చెప్పుకున్న ప్రతి ఒక్కరూ ఆ ఇంటి ముందు చిన్న పెద్ద భేదం లేకుండా హాజరయ్యారు. అతను ఆత్మహత్య చేసుకున్న సంగతి గాంధీనగర్ మొత్తం వ్యాపించింది. చాలా కష్టం మీద పోస్ట్ మార్టం నుంచి తప్పించగలిగారు. శవదహనమై ఇంటికొచ్చేసరికి చీకటి పడింది. ఆ రాత్రి దర్శన్ గాని కరుణ గాని భోజనం చేయలేదు. కరుణకి తోడుగా ఎవరూ ఉండలేదు. రాత్రి 10 గంటల వరకు పరామర్శలయ్యాయి. భార్గవ పోయిన ఆ ఇల్లు శ్మశానం కన్నా కళావిహీనంగా ఉంది. కరుణ మంచం మీద కూర్చుని అలవాటు ప్రకారం సిటీ వైపు చూసింది. రంగురంగుల బల్బులతో సిటీ గాంధీనగర్ దేదీప్యమానంగా వెలుగుతుంది. వెలగింది కరుణ ఇల్లు మాత్రమే. ఏదో రాత్రి ఏదో జాములో నిద్రపోయింది కరుణ. ఈ సంగతి మేనత్త కాళీకి ఉత్తరం రాసింది. 10 రోజులు అతి సాధారణంగా గడిచిపోయాయి. రోజూ కాళీ జవాబు కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయేది కరుణ. పోస్ట్ మ్యాన్ నహీ బహంజీ అనగానే వేడిగా నిట్టూర్పొచ్చేది. ఉన్నట్టుండి ఒకరోజు పొద్దున్నే అపరిచితులు నలుగురైదుగురొచ్చి కరుణకి తమ దగ్గరున్న పురోనోట్లు, ఇల్లమ్మిన డాక్యుమెంట్స్, బ్యాంకు చెక్కులు చూపించగానే కరుణ నిలువున నీరైపోయింది. దర్శన్ ఆమె పక్కనే ఉండి పడిపోకుండా పట్టుకుంది. కరుణ మొహం మీద నీళ్లు చల్లి మంచినీళ్ళిచ్చాడు కీర్తి. కీర్తికి ఆ ఇంటికి రావాల్సిన అవసరం ఎప్పుడూ కలగలేదు. ఇరుగు పొరుగులన్న తర్వాత కరుణకి సహాయం చేయాల్సి ఉంటుందని తోచి కీర్తి తనంతట తానొచ్చాడు. కరుణ లేచి కూర్చుంది. ఇంత చిన్న విషయానికే తను పడిపోయినందుకు సిగ్గుపడింది. చెప్పండి అంది తేరుకొని. సేట్ సోమనాథ్ అన్నాడు, మేము ముగ్గురం ఆయనకిచ్చిన అప్పుకి ఇల్లు, బ్యాంకు బ్యాలెన్సు అన్నీ మాకు చెందుతాయి. వారం రోజులాగి ఇల్లు స్వాధీనం చేసుకోమని మాతో ఆయన అన్నారు. మేమెందుకు అనుకున్నాం కానీ ఇలా జరుగుతుందనుకోలేదు. కరుణ జాలిగా చూసింది. నాకంటూ ఏమీ లేదా? రామ్లాల్ తలెత్తి, క్షమించమ్మా, నీకోసం అంటూ మిగల్చడం కాదు, మా బాకీలే మాకు తీరలేదు అన్నాడు. డాడీ పోయి 10 రోజులైంది. ఇంకొక 10 రోజులు గడివిస్తే మేం వెళ్ళిపోతామంది. అలాగే అని వాళ్ళు వెళ్ళిపోయారు.